పరుల ధనంబు చూచి. సామాన్యంగా లోకల్లో మనం బజారును పెడుతున్నాం అనుకోండి, ఎవరైనా ఏదో పొరపాటున 10 రూపాయలకైతే అక్కడ పడేసుకుని వెళ్ళిపోయినారు, జేబులోంచి జారిపోయింది. అది చూసి చూడగానే దాన్ని ఎప్పుడు తీసి జేబులో పెట్టుకుందాం అనిపిస్తుంది. దానికోసం ఎన్ని అభినయాలు, దాన్ని కాలడ్డం పెడతాం, చెయ్యడ్డం పెడతాం, అవతల వాడు చూడకుండా తీసి జేబులో పెట్టుకుంటాం. పరుల ధనం ఇది నాది కాదు, ఇది పరులది అనే భావన ఉండదు ఆ సమయంలో. పరుల ధనాన్ని చూసి కాజేదాం కాజేదామనిపిస్తుంది, పరాయి స్త్రీలను చూసి ఆశించుదామనిపిస్తుంది, అది హరించుదామనిపిస్తుంది. అటువంటి నా అత్యంత బలవత్తరమైనటువంటి మనస్సు అనేటువంటి ఈ దొంగని పట్టుకొని దాస అనేటువంటి వివేక పాశముతోటి వాడిని బాగా చుట్టి కట్టిపడేసి ఆ మనస్సుని భవచ్చరణంబునా మరుతరువు నగటివే జగది, నీ పాదపద్మములనేటువంటి పెద్ద చెట్టు ఏదైతే ఉన్నదో ఆ చెట్టు కట్టేరాదటయ్యా స్వామి. తాళ్లతో కట్టేసి ఈ మనస్సును నీ పాదారవింద సంసేవన రూపమైనటువంటి క్రియయందు గనక సమలగ్నం చేసినట్లయితే అది చాలా ఉపకారం అవుతుంది నాకు స్వామి. ఆ పని చెయ్యవయ్యా దశరథనందన కరుణానిలయ. పరుల ధనంబుజూచి పరభామల జూచి హరింపగోరు మద్గురుదర మానసంబనడు దొంగను బట్టి నిరూఢ దాస విస్ఫురిత వివేక పాశముల చుట్టి భవచ్చరణంబునా మరుత్తరువునగటివే జగదే దాశరథీ కరుణాపయోనిధి.